శ్రీ RAMANASRAMALEKHALU ఇరవై ఆరవ లేఖ, చికిత్స లేని వైద్యం, ఇరవై ఒకటి పంతొమ్మిది వందల నలభై ఆరు. భగవానులకు కాళ్ళ నొప్పులు తగ్గటానికి విటమిన్స్ గల ఆహారం ఇస్తే మంచిదని డాక్టర్ల సలహాల వల్ల ఆహార పదార్థాలలో ఏదేదో మార్పిడి చేసి సేవకులు అప్పుడప్పుడు తైలం రుద్ది, కాళ్ళు ఒత్తి తోచిన ఉపచారాలు చేస్తూ ఉంటే BHAGAVAN చలోక్తిగా, ఇంటికి చుట్టం వస్తాడు, చూచి చూడనట్లుంటే త్వరగా వెడతాడు కానీ మర్యాద చేస్తే వెళ్ళనే వెళ్ళడు. వ్యాధి కూడా అంతే, మీరల్లా ఉపచరిస్తే అదెందుకు పోతుంది, లక్ష్య పెట్టకుంటే తానే పోతుంది అంటూ ఉంటారు. ఆ మధ్య విభూతి ఇచ్చి రోగాలు పోగొడతానని ఒక యువకుడు వచ్చి ఆశ్రమం దాటి ప్రదక్షిణం వెళ్ళే రోడ్డున ఒక మైలు దూరంలో మకాం వేశాడు. జనానికి వేలం వెర్రి కదూ, ఆ విభూతి స్వామిని చూడాలని నేల ఈనినట్లు వ్యాధిగ్రస్తులు, దయ్యాలు పట్టినవారు, భూతాలు పట్టినవారు అక్కడికి పోతూ వస్తూ మన ఆశ్రమానికి వచ్చేవారు. ఇక్కడ ఏమన్నా విభూతులా రక్షరేకులా దర్శనం చేసుకుని హాలు చుట్టూ తిరిగి పోయేవాళ్ళు. ఆ సమయంలో సేవకులు ఎవరన్నా కాళ్లకు తైలం రుద్దటానికి ఆరంభిస్తే BHAGAVAN మందహాసం చేస్తూ, బేష్, ఇది ఒకందుకు మేలే, ఈ జనమంతా నన్ను చూసి ఈ సామి తానే కాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఇతరుల చేత పట్టించుకుంటున్నాడు, మనకేం చేస్తాడురా అని దగ్గరకు రాకుండానే పోతారు, మంచి ఉపాయం అనేవారు. నాలుగు రోజుల క్రితం విటమిన్ ఆహారం ఎక్కువ కావటం వల్లనో విటమిన్ ఇంజెక్షన్ వల్లనో ఒకరు మరణించారన్న వార్త పేపర్లో చదివి అక్కడున్న డాక్టర్లందరినీ పిలిచి చూపించారు BHAGAVAN. మర్నాడు మరొక పేపర్లో వచ్చింది. మళ్ళీ చూపి, రెండేళ్ల నుంచి నాకు విటమిన్ ఆహారం అంటూ ఏమేమో చేస్తున్నారు, అది చాలక ఇంజక్షన్లు కూడా ఇవ్వాలని చూచారు, ఇది చూడండి ఏమయ్యిందో అని చిన్న పిల్లాడల్లే అనటం ప్రారంభించారు. బాలుని గతిని ఉన్మత్తుని భంగిని పరమయోగి ఆనందించున్ అన్నట్లు తాము సర్వజ్ఞులయ్యు తెలియని వారి వలె ప్రవర్తిస్తారు. తలుచుకుంటే ఒక్క క్షణంలో అన్ని వ్యాధులు నివృత్తి చేయలేరా, చేసుకోలేరా? ఎవరో చూసుకుంటారు లెమ్మని వదిలివేస్తారు, దేహం నాది అని లేనందున. రెండు మూడేళ్లకు ముందు శ్రీవారి శరీరానికి పచ్చకామెర్లు వచ్చినప్పుడు అన్నమంటే అసహ్యం తోసింది. దాదాపు ఒక వారం పది రోజులు వరిపేలాలే ఆహారంగా పుచ్చుకున్నారు. హెచ్చమ్మగారు మొదలియారుపాటి భగవానులకు అన్నం పెట్టందే తాము తినం అని వ్రతం పట్టడం వల్ల వారి వ్రతభంగానికి సహించక ఆమె అన్నంలో నాలుగు మెతుకులు, ఈమె దానిలో నాలుగు మెతుకులు పెట్టించుకుని ఆ పేలాలే పొదుపుకొని ఎల్లాగో మింగేవారు. ఎట్టి సమయంలోనూ ఇతరులను చిన్నబుచ్చనొల్లని ఆ కరుణకు మేరలేదు కదా.
ఆ కామెర్లు పోగొట్టాలని వైద్యులెందరో మందులిచ్చారు. BHAGAVAN వారి సంతృప్తికి ఆ మందులు తినేవారు. వీరి సంతృప్తికి ఈ అన్నమూ తినేవారు. దాని మేలు దీని కీడు వారినంటలేదు. నెలలు గడిచాయి. మద్రాసు నుంచి పెద్ద డాక్టరును రప్పించారు. ఫలితం మామూలే. అందరినీ రానిచ్చి అన్ని మందులు కానిచ్చి చిట్ట చివరకు తామే సొంటి పిప్పళ్ళు ఇత్యాదులతో వైద్యం చేసుకున్నట్లు నటించి క్షణంలో మాయం చేసుకున్నారా కామెర్లను. ఎల్లా పోయిందని ఇప్పుడెవరన్నా అడగండి చూద్దాం.